వ్యాయామంతోనే డయాబెటిక్ ని నిర్మూలించుకోవచ్చని గోదావరిఖని ఏసీపీ రమేష్ తెలిపారు. డయాబెటిక్ దినోత్సవాన్ని పురస్కరించుకుని రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గోదావరిఖనిలో గురువారం 2K run నిర్వహించారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు పి మల్లికార్జున్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గోదావరిఖని ఏసీపీ మడత రమేష్, నగర మేయర్ బంగి అనిల్ కుమార్, 1 town circle inspector Indrasena Reddy, IMA అధ్యక్షులు క్యాస శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ డయాబెటిక్ ను నిర్మూలించడానికి నిత్యం వ్యాయామము, ఆహార అలవాట్లలో మార్పులు చేసుకోవాలని, కనీసం నెలకు ఒకసారి షుగర్ టెస్టులు చేయించుకోవాలని, తగిన మందులు వాడటం వలన డయాబెటిక్ నుండి రక్షణ పొందవచ్చునని అన్నారు. అలాగే ఉచిత షుగర్ టెస్టులు, 410వ రోజు అల్పాహారణ వితరణ చేశారు.
ఈరోజు లయన్స్ క్లబ్ గోదావరిఖని పట్టణం లోపల లయన్స్ క్లబ్ తరఫున ఈ వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా ఏర్పడేసిన ఈ ప్రోగ్రాం రావడం చాలా ఆనందంగా ఉంది. ప్రపంచంలో మారుతున్న జీవన శైలిని బట్టి, అంటే మనం ఈ రోజు స్పీడ్ యుగం లోపల, అంటే పోటీ ప్రపంచం లోపల, పరుగుల ప్రపంచం లోపల ప్రతి ఒక్కరు కూడా తమ తమ ఆరోగ్యాన్ని పూర్తి స్థాయిలో నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. ఆ చేసే విధానం లోపల మారుతున్న జీవన శైలి, మారుతున్న ఆహార శైలి, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనుషులకు రకరకాలైనటువంటి వ్యాధులు రావడం జరుగుతుంది. దాంట్లో ఇప్పుడున్న మనకున్న స్టాటిస్టిక్స్ బట్టి ప్రపంచం లోపల బిగ్గెస్ట్ సైలెంట్ కిల్లర్, అంటే చాలా సైలెంట్గా మనిషి ఆరోగ్యాన్ని దెబ్బతీసేది మధుమేహంగా గుర్తించబడ్డది. దాని సందర్భంగా ఈరోజు మధుమేహ వ్యాధి యొక్క దాని గురించి ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా ఉంది. దీన్ని బట్టి ఈ లయన్స్ క్లబ్ వాళ్ళ ఎఫర్ట్స్ పూర్తి స్థాయిలో పబ్లిక్లోకి వెళ్ళి ప్రజలందరూ కూడా దీన్ని గుర్తించుకొని తమ తమ ఆరోగ్యాన్ని అదేదో పెద్ద వ్యాధి అని అనుకోకుండా పూర్తి స్థాయిలో ఒకసారి చెకప్ చేయించుకొని అది పూర్తిగా నయం చేయబడేటువంటి వ్యాధి. అసలు దీని వ్యాధి అనే అనకూడదు. తనకున్నటువంటి మారుతున్న జీవన శైలిని బట్టి వచ్చేటువంటి ఏదో ఒక చిన్న దాన్ని బట్టి మనం నెగ్లెక్ట్ చేసి ప్రాణాల మీద తెచ్చుకుంటున్నాం కాబట్టి.
డే సందర్భంగా అందరూ డయాబెటిక్ ఫ్రీ ఇండియా కావాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇండియాలో 77 మిలియన్ల మంది డయాబెటిక్ బారిన పడ్డారు. మరి 25 మిలియన్ మంది ఇంకా ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నారు. ప్రీ డయాబెటిక్ స్టేజ్ అంటే వాళ్ళకు త్వరలో డయాబెటీస్ వస్తుంది. దీన్ని రాకుండా నివారించడానికి రెండే రెండు. ఒకటేమో రెగ్యులర్ ఎక్సర్సైజ్, రెండవది మనం తీసుకునే ఆహారం. ఆహార నియమాలను తగ్గించుకోండి, పాటించి రెగ్యులర్గా కనీసానికి 30 నిమిషాలు వాకింగ్ చేసుకుంటూ కనీసానికి వారానికి 5 రోజులు చేసినా కానీ ఇది డయాబెటీస్ అనేది చాలా వరకు నివారించబడుతుంది.
ఇంకా ఈ కార్యక్రమంలో treasurer P Govardhan Reddy, Ramagundam medical association అధ్యక్షులు, zone chairman K Rajender, Meals on Wheels coordinator Banka Ramaswamy, senior సభ్యులు మేడిశెట్టి గంగాధర్, తిలక్ చక్రవర్తి, తానిపర్తి గోపాలరావు, గుండ వీరేశం, డి లక్ష్మారెడ్డి, కోలేటి శ్రీనివాస్, ముడతనపల్లి సారయ్య, గుండరాజు, డాక్టర్ గోపీకాంత్, మగువ, డాక్టర్ లక్ష్మీవాణి, శశికళ, గోదావరిఖని స్ఫూర్తి, జయప్రకాష్ చాప్డా, నరేష్, వినోద్, శతాబ్ది, రాజేశ్వరరావు, చంద్రమౌళి తదితర లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఒక చిన్న break.
Life line hospital Lakkam Bhikshapathi నిర్వహణలో అన్ని రకాల వైద్య సదుపాయాలతో నడుపుతున్న మా లైఫ్ లైన్ హాస్పిటల్ నందు గత 4 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందం: doctor Naresh, MBBS, DNB general medicine, general physician, గుండె మరియు షుగర్ వ్యాధి నిపుణులు, జ్వరం, dengue, malaria, typhoid, chikungunya, దమ్ము, దగ్గు, ఆస్తమా, టీబీ, ఛాతీ సంబంధిత వ్యాధులు, గుండె నొప్పి, రక్తపోటు, షుగర్, పక్షవాతం, అల్సర్, పాము కాటు, తేలుకాటు, అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును. Doctor Srilatha, MBBS, DCH, children specialist, పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, పీడియాట్రిక్స్, చిన్న పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు చూడబడును. మా హాస్పిటల్ నందు సదుపాయాలు: ICU, NICU, monitors, warmer, phototherapy, central oxygen, pulse oximeter, nebulizer therapy, ECG, అధునాతన ల్యాబ్, ఫార్మసీ సౌకర్యం కలదు. 24 గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉండును. Life line hospital, Reddy complex, Lakshminagar, Godavarikhani. Cell number 9000966653, 8008376355.